జీవితంలో సక్సెస్, ఫెయిల్యూర్ ఈ రెండు పదాలు మనం చుట్టూ ఉన్నటువంటి సమాజంలో చాలామంది వ్యక్తులుని చూస్తూ ఉంటామండి. బాగా ఒక మంచి ఉన్నతమైనటువంటి లక్ష్యాలు ఏర్పాటు చేసుకొని జీవితంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం. అలాగే ఏ లక్ష్యం లేకుండా తమ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి ఎంతో మంది వ్యక్తులు మనం తెల్లవారితే మన కళ్ళ ముందు కనిపించేటువంటి పరిస్థితి ఉంటుందండి. అయితే ఇందులో సక్సెస్ అయినటువంటి వాళ్ళ లక్ష్యాలేంటి, వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళగలిగారు, ఫెయిల్ అయిపోయే వాళ్ళ లక్ష్యాలేంటి, వాళ్ళు ఎలా తమ తమ జీవితాన్ని నాశనం చేసుకున్నారు అనేటువంటి స్పష్టమైనటువంటి ఉదాహరణ మనకి భారతదేశంలోనే అపర కుబేరుడైనటువంటి ధీరూభాయ్ అంబానీ కొడుకుల యొక్క జీవిత చరిత్రే మనకి స్పష్టమైనటువంటి పాఠం చెప్తుందండి. ఇందులో ధీరూభాయ్ అంబానీ కొడుకులు ఇద్దరు, ఒకటి ముకేశ్ అంబానీ, రెండు అనిల్ అంబానీ. ముకేష్ అంబానీకి వచ్చినటువంటి వాటాలో తనకి ముప్పై వేల కోట్లు, ఆ రోజు తండ్రి చనిపోయేటప్పటికి తనకి ముప్పై వేల కోట్లు, అనిల్ అంబానీకి ఇరవై ఎనిమిది కోట్లు సెరు సమానంగా తన తండ్రి యొక్క ఆస్తిని పంచడం జరిగింది. ఈ ముప్పై వేల కోట్లని ధీరూభాయ్ అంబానీ ఈరోజు పది లక్షల కోట్ల మహా సామ్రాజ్యాన్ని స్థాపించగలిగాడు. అదే డబ్బుతో అనిల్ అంబానీ ఈరోజు మూడు వేల కోట్లు బ్యాంక్ రుణాలు కట్టలేక ఈ ఐపీ పెట్టేయటం వల్ల తను ఈరోజు దేశం విడిచి వెళ్ళిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే ఇంత దీనమైనటువంటి స్థితికి ఎందుకు వెళ్ళారు అన్నది ఇక్కడ ఒక్కసారి స్పష్టంగా మనందరం కూడా ఆలోచిస్తే, అనిల్ అంబానీ ఎందుకు ఇంతలా దిగజారిపోయారు, ముకేశ్ అంబానీ ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు ఎలా వెళ్ళగలిగారు అన్నది వాళ్ళ మైండ్ సెట్ అండి. మెయిన్గా ఏంటంటే ముకేష్ అంబానీకి తనకు వచ్చినటువంటి డబ్బులతో అద్భుతంగా, అంటే ఫ్యూచర్ జనరేషన్ ఫ్యూచర్కి ఏం కావాలో స్పష్టంగా ఆలోచించుకొని ఆ రంగాల వైపు ఆయన స్పష్టంగా ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం జరిగింది. ముకేష్ అనిల్ అంబానీ తను చేసినటువంటి ప్రతి బిజినెస్ కూడా ఫెయిల్యూర్స్నే చూశాడు, ఫెయిల్యూర్స్లోనే పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఈరోజు వాళ్ళ యొక్క జీవిత చరిత్రే మనకు ఒక స్పష్టమైనటువంటి గుణపాఠం అవ్వాలండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే సక్సెస్ అన్నది అంత ఈజీగా రాదండి. ఎవరైతే ఒక మంచి లక్ష్యం వైపు ముందుకు వెళ్తారో నీతి నిజాయితీతోనూ, లేదా ఎవరైతే హార్డ్గా కష్టపడి ముందుకు వెళ్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ముందు చూపు అన్నది చాలా అవసరం. ఆ ముందు చూపు ఉండి ముందుకు వెళ్ళే వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎటువంటి లక్ష్యం ఏర్పాటు చేసుకుండా బండగా ముందుకు వెళ్ళిపోయి, లేదా ఒక మంచి ఆలోచన ప పదం లేకుండా ఎలా పడితే అలా ముందుకు వెళ్ళిపోతే మాత్రం ఫెయిల్ అయిపోతారు. ఇది చక్కటి ఉదాహరణ. నేను ఈరోజు చదివినటువంటి ఒక మంచి ఆర్టికల్ అండి, మీ అందరితో పంచుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి.